రోజున రుణమాఫీపై ఏదైతే బీఆర్ఎస్ నాయకులు అవాపులు చివాకులు పెళ్లిందో రెండు లక్షల రుణమాఫీ చేసే వరకు పోరాడుదామని చెప్పి మాట్లాడడం జరిగింది అసలు వారికి చెవులు వినిపిస్తున్నాయా కళ్ళు కనపడుతున్నాయా అర్థం కావడం లేదు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని చెప్పిన మాట ప్రకారంగా అదే తుక్కుగోడ జరిగినటువంటి మీటింగ్లో గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారు మాజీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వారు కూడా రెండు లక్షల రుణమాఫీ రైతులకు చేస్తామని ప్రకటించడం జరిగింది ప్రభుత్వం రాగానే ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో ఆ ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటి విడతల వారీగా అమలు చేస్తూ వచ్చుకుంటూ ఏదైతే లోటుబడితో అపయపడినటువంటి ఖజానాను పూడ్చుకుంటూ రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా గౌరవం ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ సహచరులు అందరూ కలిసి రుణమాఫీ ప్రకటించడం జరిగింది వారు చెప్పింది మొన్న టీవీలో కూడా స్పష్టంగా చెప్పారు మొదటి విడతగా ఒక లక్ష రూపాయలు మాఫీ చేస్తున్నాము రెండవ విడత ఈ కానీ లక్ష యాభై వరకు మాఫీ చేస్తున్నాము ఆగస్టు పదిహేనులోగా పూర్తి రెండు లక్షలు మాఫీ చేయడం జరుగుతుంది దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దాదాపు అరవై ఐదు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని చెప్పడం జరిగింది వీరు ఏదో ఇలా చేస్తున్న పనికి దాన్ని హర్షించకుండా రెండు లక్షలు ఇచ్చే వరకు మేము పోరాడతాము అని మాట చెప్పడం సిగ్గుచేటుగా ఉంది అసలు మిమ్మల్ని పోరాటం ప్రశ్న లేదు మేము మీరు ఏదైనా అయితే మంచి పనులకు సహకరించండి మంచి పనులు చేసిన దానికి హర్షించండి మేము అసెంబ్లీలో అది చేస్తాము ఇది చేస్తాము మీరు చేసే అసలు ఇదివరకు మీ గత ప్రభుత్వం పది ఇళ్ళు పాలిచ్చి మీరు చేసిందేముంది రైతు బంధు గురించి మాట్లాడుతున్నారు పుట్టలకు వందల ఎకరాలకు మల్లారెడ్డి అనే మంత్రివర్లకు రెండు కోట్ల పైచీలకు ఒక సంవత్సరానికి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి ఇది మీరు రైతు బంధు ఇచ్చింది పేద ప్రజలకు ఏదైతే అనగారిన ప్రజలకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నవారికి ఇస్తుంటే అందరికీ లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతో దీనికి ఒక కమిటీ వేయడం జరిగింది ఆ కమిటీ ద్వారా రైతు బంధు గురించి ఆలోచించి రైతు బంధు ఇస్తామని కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు గౌరవ ఆదిశీల గారు విప్ గారు అయినటువంటి వారు కూడా మా యొక్క నియోజకవర్గాలు వేములవాడ సిరిసిల్లాలో ఎంతమంది లబ్ధిదారులు ఉండే వారికి లబ్ధి చేకూరే విధంగా ఈ రైతు రుణమాఫీ చేయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది కావున మీరు గమనించి ముందు ఇలాంటి మాటలు మాట్లాడుకుంటవలసిందిగా కోరుతా ఉన్నా సిరిసిల్లలో ప్రెస్ మీట్ పెట్టి మా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద విమర్శించడం జరిగింది ఇది వారికే వారి విజ్ఞతకే వదిలిపెడతా ఉన్నాం వారు గత పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ కార్యక్రమం నెరవేర్చకుండా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి ఓర్వలేక విమర్శించడం చాలా విడ్డూరంగా ఉంది ఒకటే విషయం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారెంటీలతో పాటు రైతు ఈ దేశానికి రైతే వెన్నెముగా రైతుకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో రెండు లక్షల రూపాయల వరకు పూర్తి లోన్ మాఫ్ చేస్తా అని చెప్పి మా రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారు చేసినటువంటి మాట మాటతో మాట తప్పకుండా ఇలా పేద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఒక లక్ష రూపాయలు మొదటి విడతగా ఒక లక్ష యాభై వేలు ఈ నెలాఖరులోగా ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల రెండు లక్షల వరకు అని చెప్పి పూర్తి స్థాయిలో ఈ మాఫ్ చేస్తా అని ఒక మాట ఇవ్వడం జరిగింది దానికి విడ్డూరంగా బీఆర్ఎస్ నాయకులు ఈ రెండు లక్షలు మాఫ్ చేసే మాఫీ చేసే వరకు మేము పోరాడతాం అనే మాట అయితే చాలా హాస్యాస్పదంగా ఉంది దీని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ రాష్ట్రంలో ఆర్థికంగా పూర్తి స్థాయిలో దివాలా తీయించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ అంచెలంచెలుగా మా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కలిసి అంచెలంచెలుగా ఆర్థికంగా ఎంత కష్టమైనప్పటికీ కూడా రైతుల కోసం తప్పకుండా మనం తప్పకుండా ఈ రెండు లక్షల రూపాయలు మాఫ్ చేయాలని ఒక తల ఒక ముఖ్య ఉద్దేశంతో మంత్రులందరూ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని డబ్బులు సమకూర్చి రైతుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని హర్షించాల్సింది పోయి విమర్శించడం అంటే వారి విజ్ఞతకే వదిలిపెడుతున్నాం ఇంకొక విషయం ఏంటిదంటే తప్పకుండా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల లోపల వరకు ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారు పేపర్స్ ఈరోజు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఈ నే ఇప్పుడు వన్ ల్యాక్ వరకు అరవై ఐదు లక్షల బెనిఫిషరీస్ ముప్పై రెండు వేల కోట్లు ఆల్రెడీ ఒక ప్లాన్ చేసి పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల ఈ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో రైతులకు న్యాయం జరుగుతుంది ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల న్యాయం జరగడమే కాదు సిద్దిపేటలో బై ఎలక్షన్ కూడా వస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియదు